జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము తండ్రి ఇంటికి దారి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది జాబుల కొరకు అప్లికేషన్లు పెట్టుకుంటూ ఉంటున్నారండి. మరి దేవుడి చిత్తంలో వారికి జాబులు రావాలని ప్రార్థించండి. మరి అలాగే చాలామంది మరి అమెరికా ప్రాజెక్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు. ప్రభు చిత్తంలో వారికి అమెరికా ప్రాజెక్టులు రావాలని ప్రార్థించండి. మరి చాలామంది మరి సేవకులు సేవకురాలు చాలా బలహీనలు పడుతున్నారు. దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యం వాళ్ళకి కలగచేయాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త పదిహేనో అధ్యాయం పద్దెనిమిదో వచనం. నేను లేచి తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకముకు విరోధముగా నేను పాపము చే చేసి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఇక్కడ చెప్తున్న మాట ఇది ఎవరి కోసం అంటే తప్పుపోయిన కుమారుడు కోసం. అంటే తప్పిపోయిన కుమారుడు వాళ్ళకి బాగా ఉంది, ఇద్దరు కొడుకులు. చిన్న కొడుకు వ్యసనాలకు అలవాటైపోయి తప్పిపోయాడు. తప్పిపోయే కాదు, ఆస్తిలో భాగం తీసుకుని వెళ్ళిపోయి తన బాగా చెడిపోయాడు. ఈ విషయం చిన్నపిల్లల్ని సండే స్కూల్ వాళ్ళని అడిగినా చెప్తారు, మీ అందరికీ బాగా తెలుసు. తెలుసు కానీ మనం ఇలా తప్పిపోతున్నాం అన్న సంగతి గ్రహింపుందా ఎప్పుడైనా? తప్పిపోతున్నాం. కానీ మీరు చూడండి, తప్పిపోయిన కుమారుడు ఒక్కసారి తప్పిపోయి నాశనం అయిపోయి, అంటే తినడానికి తిండి కూడా లేదు, పందులు తిన్న పొట్టు తింటూ ఉంటప్పుడు నా తండ్రి విధిట్టుగా పనిచేసిన వారికి ఎంతకంటే శ్రేష్టమైన భోజనమే దొరుకుతుంది. నా బ్రతుకు ఎందుకు ఎలాగైపోయింది, నా తండ్రి ఇంటికే వెళ్ళిపోవాలని ఆలోచన కలిగి ఉన్నాడండి. హల్లెలూయా. మనం కూడా చాలా తప్పులు చేస్తాం కదా. తప్పులు చేస్తాం, మళ్ళీ ప్రభు చెంతకు వస్తాం.
కానీ తప్పిపోయిన కుమారుడు ఒక్కసారి తప్పిపోయాడు. దేవుడి ఎదుట పాపం చేసి దుఃఖపరిచి గాయపరిచి వెళ్ళిన నా కుమారుడు ఎప్పుడు తిరిగి వస్తాడని తండ్రి ఎదురు చూస్తూనే ఉన్నాడండి. ఏండి మరి మనం అత్తమాలం తప్పిపోతూనే ఉంటాం. సన్నిధికి వెళ్తాం, వాక్యం వింటాం, రొట్టె విడుపులో చేతులేస్తాం, ఇంటికి వచ్చి తాగుతారు, కొంతమంది సీరియల్ చూస్తారు, తాగే వాళ్ళు తాగుతారు, జోజమాడే వాళ్ళు జోజమాడతారు, లోకంలో కలిసిపోతారు. ఆరు రోజులు లోకంలో పాపంలో కలిసిపోయి ఏడో రోజు పరిశుద్ధులవని సంఘంలోకి వెళ్ళి ఆరాధిస్తూ ఉంటాం. పోలే ఆ జీవితం ఎంతసేపు ఉంటుందంటే ఆ సన్నిధిలో ఆరాధన జరిగినంతసేపు, ఆ వాక్యం అయినంతసేపు. చర్చి ముగింపు జరిగి బయటికి రాగానే సిగరెట్లు కాల్చేవాళ్ళు సిగరెట్లు, సాడీలు చెప్పుకునే వాళ్ళు సాడీలు, ఇవన్నీ పాపానికి సంబంధించినవి కదండి. తప్పిపోయిన కుమారుడు తాగి వ్యసనాలకు అలవాటైపోయి, వ్యభిచారానికి అలవాటైపోయి ధనమంతా నాశనం చేశారంటే మనం కూడా మన ఆత్మీయ జీవితం నాశనం చేసుకుంటలేదా? పరీక్షించుకోండి ఒకసారి. ఇంకెంతకాలం మన జీవితం ఎలాగుంచుకుంటాం? మార్పు లేదా మనకి? తండ్రి ఇంటికి ఈరోజే మార్పు చెంది ఆయన వద్దకొచ్చి నీ పాపం ఒప్పుకొని విడిచిపెట్టి గ్రహింపు వచ్చింది. నేను ఇలాగ అవ్వడానికి కారణం నేనే, నా చేతులారా నేనే తెచ్చుకున్నాను. నా ఇంటి నా తండ్రి ఇంటికాడ సుఖంగా ఉండవలసిన దాన్ని నేను వేరేవి తెచ్చి నాశనం చేసి మోసపోయి ఇలా పందులు పట్టు తినవలసి వస్తుందని తనకు తనే పశ్చాత్తాపం పడ్డాడని. మరి మనం మనం చ మనం అనుకోవచ్చు, ఏమంటే తప్పిపోయిన కుమారుడు ఇంటి విడిచి వెళ్ళిపోయాడండి, మేము తండ్రి సన్నిధి విడట్లేదు, ప్రభు సన్నిధి విడట్లేదు, ప్రభు పాదాలు విడతలేదు అనుకుంటూ ఉంటాం. నిజమే, తండ్రితో ఉంటేనే పాపాలు చేస్తున్నాం కదా మనం. అతని తండ్రిని విడిచిపోయి పాపంలో ఉండి బుద్ధి తెచ్చుకుని తిరిగి తండ్రి ఇంటికి వచ్చాడు. కానీ మన తండ్రి ఇంట్లో ఉంటూనే ఉంటున్నాం. అదే తునివెచ్చని జీవితం. ఉంటే నువ్వు ప్రభుతో కలిసి ఉండు, ఉంటే లోకంలో కలిసి ఉండు. అటు ఇటు అడుగులేస్తే ప్రభు నేను నోటి నుండి ఊసివేస్తాడు. మార్పు చెందిన కుర్రాడు కన్నా, ఆ తప్పిపోయిన కుమారుడి కన్నా జీవితం ఇచ్చాడు. కానీ ఈ వేషధారులకి దేవుడు జీవితం ఇవ్వడు. తునివెచ్చని జీవితం కన్నా చేస్తున్న వారికి దేవుడు పరలోకంలో స్థానం ఇవ్వడు, ఆయన ఇంటిలో కూడా చోటు ఇవ్వడు. ఆలోచించండి, మన జీవితాలు ఎలాగుంటున్నాయి. ఎప్పటికప్పుడు మనం మారుతాం, మన ప్రార్థన జీవితం పెంచుకుందాం, పాపానికి దూరంగా ఉందాం, దేవుడికి విరోధమైన అన్నిటినీ కూడా తొలగించుకుంటూ సరి చేసుకుంటూ పశ్చాత్తాపం పడుతూ అనేకుల కొరకు ప్రార్థిస్తూ ప్రభు సన్నిధిలో నిలకడ కలిగి మనం ఉందామండి. హల్లెలూయా. నీ జీవితంలో కొన్ని నువ్వు అనుకుని చేసుకోవచ్చు, అనుకోలేని కూడా చేయొచ్చు. నువ్వు దురాత్మలకి అవకాశం ఇవ్వచ్చు నీ నీకు నీ ఏమంటారు, ఒక చూడండి, ఒక టీవీ పెట్టుకుంటే మనం రిమోట్ మన చేతిలో ఉంటే ఏదో ఒకటి మనం ఏది పెట్టుకుంటే అది వస్తుంది. అలా నీ రిమోట్ కంట్రోలు నువ్వు అపవాదికి ఇవ్వచ్చు. అపవాది ఎలా తిప్పితే అలా నువ్వు నడుచుకొని ఉండొచ్చు. అలాగే నువ్వు కొన్ని నువ్వు చెయ్యకపోవచ్చు, నష్టం తెచ్చుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పుడు నీ కలలు నువ్వు చేర్చుకోలేవు. ఇంకా నీ పని అయిపోయింది, ఇంక నువ్వు బ్రతకడం వేస్ట్, ఇంక నువ్వు ఎందుకు, అంతా పోయింది, పరువు పోయింది, బలగం పోయింది, అందరూ చెయ్యి అంటున్నారు, ఇంక నీ బ్రతుకెందుకు? ఇలాంటి స్వర్ణ ఇలాంటి స్వరలు అంటే ఇలాంటి వాయిస్లు నీకు వినబడుతూ ఉంటాయన్నమాట. ఇలా వినబడుతున్నప్పుడు నువ్వేం చెయ్యాలంటే, నా ప్రభు నాతో ఉన్నాడు, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నా తండ్రి ఇంట్లో నాకు సమృద్ధి ఉంది, నేను ఆయన వద్దకి చేరతాను, నా తప్పులు ఒప్పుకుంటాను, క్షమించమని అడుగుతాను, నా దేవుడు నన్ను పునరుద్ధరిస్తాడు. హల్లెలూయా. ఇలా నువ్వు ప్రకటించుకుంటూ ప్రభువులో నువ్వు సాగితే నీ గమ్యం చేరతావు, విజయం నీదే. హల్లెలూయా. దేవుడు నీ పట్ల చూపించే ప్రేమని, జాలిని ఆయన నీ పట్ల దాచి ఉంచి నీ పొందుకోవడానికి నువ్వు దుర్నమైన ఆలోచనలు కలిగి ఉన్నావు. కాబట్టి ఆ పందుల్ని నువ్వు విసర్జించు. ఆ పందులు జీవితాన్ని విసర్జించి ప్రభు వద్దకి చేరు. ఈ మాటలు వింటున్నప్పటికీ మీరు సిస్టర్ అవ్వచ్చు, బ్రదర్ అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా మన జీవితం పందుల జీవితంగా ఉండకూడదు. పందులు మసలే జీవితంగా అక్కడ ఉండకూడదు మనం. ఎందుకంటే పందులు ఎంత కడిగినా బురద లేకుండా ఉండవు. అలాంటి తిండికి కూడా అలవాటు అవ్వకూడదు మనం. ఎందుకంటే మన జీవితం దేవుడు ముత్యంగా మార్చాడు. మన ముత్యం లోకానికి మరిచేవారిగా ఉండాలి తప్ప పందుల ముందు తొక్కుపడేవారిగా ఉండకూడదు మనం. చూడండి, వాక్యం కూడా సెలవిస్తుంది, పందుల ముందు ముత్యాలు జల్లకూడదని. ఎందుకంటే బైబిల్ కూడా పందుల్ని తునీకరించడమే జరిగింది. హల్లెలూయా. అలాంటి బ్రతుకు మనకు అవసరం అంటారా చెప్పండి? ఈ రోజు నుంచైనా మార్పు చెందుదామా? తండ్రి వీధికి నువ్వు ప్రణాళిక కలిగి ఉండి నువ్వు దారి పెట్టడం వల్ల ఆయన నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికలు ఎప్పుడు కలిగి ఉన్నాడంటే ఆ ప్రణాళికలు జగత్తి పునాది వేయకముందే నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. అయ్యి నీకు నెరవేరబోతున్నాయి. హల్లెలూయా. అయ్యి ఏమి కూడా ఆపలేవు. దేవుడు నీ పట్ల ఒకటి చెయ్యాలనుకుంటే ఎవ్వరు కూడా ఆపలేరండి. నీ పట్ల ఒక దూరం దేవుడు తెరిచి ఉంచాడంటే మొయ్యడం ఎవ్వరు సాధ్యం కాదండి. కానీ నీవు చేయవలసిన పని ఒకటే, నీవు లేచి తండ్రి ఇంటికి దారి పెట్టి ఆయన సన్నిధికి వెళ్ళి ప్రార్థించి నీ పాపాలు ఒప్పుకుని విడిచిపెట్టుకో. దేవుడు నీకు ప్రశస్త వస్త్రమును ధరింపచేస్తాడు. హల్లెలూయా. ప్రతిరోజు కూడా, ప్రతి నిమిషం కూడా దేవుడిని గౌరవించి ఆలోచనలు పట్టి నువ్వు నడు.
దేవుణ్ణి తునీకరించి లేదా నీకు నీవే నష్టపరుచుకుని సొంత ఆలోచనలు తొలగించుకో. ఈ రోజు నుంచే తొలగించుకొని ప్రతి క్షణమును దేవుణ్ణి స్తుతించుకుంటూ ఆయన చిత్తానుసారంగా నడు. దేవుడు నీకు దీవిస్తాడు. తలవెత్తి ఆయన వద్దకు చేరినప్పుడు నీవు నీ పట్ల తెరిచిన ద్వారాల్లోకి నీవు ప్రవేశిస్తావు. నీవు ప్రవేశించి ఆయన కుమారుడిగా దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. దేవుడు ఎంతోమంది నా జీవితం అయిపోయింది అనుకున్న వారికి దేవుడికి చెప్తున్న మాట. ఈ మాటలు వింటున్నప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో తెలీదు, ఎలా నువ్వు దేవుడిని దుఃఖపరుస్తున్నావో తెలీదు, దేవుని ఎక్కడ నువ్వు అవమానపరుస్తున్నావో తెలీదు. ఈ రోజు నుంచైనా ఆ స్థితిలోంచి నువ్వు మార్పు చెందు, ప్రభు వద్దకి చేరు. చేరి ఆయన వద్దకు నువ్వు చేరి నీవు మారు మనసు కలిగి వస్తే చాలు, ఆయన నీకు ప్రశస్తమైన వస్త్రమును నీకు ఉంగరమును తొలగించి మళ్ళీ నేను కుమారుడిగా కుమార్తెగా స్వీకరించడానికి సిద్ధముగా ఉన్నాడు ఆయన. నీవే ఈ దినమే ఆయన చెంతకు చేరి మారు మనసును పొందుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనకందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.